ఒకవైపు YSRCP దూకుడు మీద ఉంది. అధినేత అడపాదడపా బయటకు వస్తేనే ఆగమాగం అవుతోంది. పదే పదే పార్టీ కార్యకర్తలతో మీటింగ్స్ పెడుతూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న కామెంట్స్ కలకలం రేపుతున్నాయి. ప్రజల్లో విస్తృతమైనటువంటి చర్చకి ఆస్కారం ఇస్తున్నాయి. ఇలాంటి సమయంలో కూడా కూటమి పక్షాల నుంచి సైలెన్స్ కనిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద దూకుడుగా విమర్శలు చేస్తుంటే ధాటిగా ఎదుర్కోవలసినటువంటి టీడీపీ నాయకత్వం ఎందుకో సంశయిస్తోంది. టీడీపీ నాయకత్వమే కాదు, కూటమిలోని మిగిలిన పార్టీల నేతలు కూడా అంతంత మాత్రంగానే స్పందిస్తున్నారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వంలోని మంత్రులు జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల్ని కౌంటర్ చేయాల్సినటువంటి బాధ్యత కలిగిన మంత్రులెవరూ పెదవి విప్పడానికి సిద్ధపడడం లేదు. ఏం జరుగుతుంది? ఎందుకీ నైరాశ్యం? ఎందుకని విపక్ష నేతని కౌంటర్ చేయలేకపోతున్నారు అనేటువంటి ప్రశ్నలు మొదలవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ప్రభుత్వానికి, ముఖ్యంగా ప్రభుత్వంలోని పెద్దలకి పాలన మీద పట్టు చిక్కలేదు అనేటువంటి అభిప్రాయం ఉంది. అధికార యంత్రాంగం సహకరించడం లేదు అనేటువంటి వాదన ఉంది. వాటన్నిటికీ తోడు ఇప్పుడు క్యాబినెట్లోని మంత్రులు కూడా సీఎంకి ఆశించినంత సహకరించడం లేదు అనేటువంటి అభిప్రాయం కూడా బలపడుతుంది. ఎక్కడికి దారితీస్తుంది? ఎలాంటి పరిణామాలకు ఊతమిస్తుంది? రాజకీయంగా ప్రత్యర్థి పార్టీ చేస్తున్నటువంటి విమర్శల్ని ఎప్పటికప్పుడు కౌంటర్ చేయలేకపోవడం వల్లే జగన్మోహన్ రెడ్డి డీలా పడ్డారు. ప్రతిపక్ష పార్టీ చేసినటువంటి విమర్శల్ని సరైనటువంటి రీతిలో ఎదుర్కోకపోవడం వల్లే ప్రజల్లో విపక్ష వాదన బలపడింది. చివరికి జగన్మోహన్ రెడ్డి బలహీనపడి అధికారాన్ని కోల్పోవలసిన దశకు దారితీసింది. ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కూటమి నేతలు కూడా విపక్షం చేస్తున్నటువంటి వాదనకి ఎప్పటికప్పుడు కౌంటర్ ఇవ్వడంలో జరుగుతున్నటువంటి జాప్యం కూటమి కొంప కొల్లేరు చేస్తుందా అనేటువంటి సందేహం వ్యక్తమవుతోంది. ఇటీవల రామగిరి రాప్తాడు అసెంబ్లీ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి పర్యటించి పోలీసుల మీద, ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు. దానికి కౌంటర్ ఎంతమంది ఇచ్చారు? ఎంతమంది మంత్రులు స్పందించారు? ఎందుకని స్పందించలేదు? రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల పట్ల స్పందించడానికి ఎందుకని వెనకాడుతున్నారు? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే ఏ రీతిలోనైనా విమర్శలు, ఏ ఇబ్బందులు వస్తాయని చెప్పి భయపడి ఇప్పటి నుంచే జాగ్రత్త పడుతున్నారా? లేకుంటే జగన్మోహన్ రెడ్డిని నేరుగా ఎదుర్కోవడానికి చాలామంది మంత్రులు వెనకాడుతున్నారా? అసలు కారణం ఏంటి? ఏం జరుగుతోంది?
జగన్మోహన్ రెడ్డి ఇష్టారాజ్యంగా ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు అని అభిప్రాయపడుతూనే ఆయన మాటలకి కౌంటర్ ఇవ్వడానికి వెనకాడుతున్నారంటే దేనికి సంకేతం? ప్రజల్లో ప్రభుత్వం మీద వ్యతిరేకత మొదలైంది కాబట్టి, ఇది తీవ్రమైనటువంటి సమస్యగా పరిణమించబోతుంది కాబట్టి ఇప్పటి నుంచే జాగ్రత్త పడదాము అనేటువంటి ధోరణికి ఆంధ్రప్రదేశ్లోని చంద్రబాబు మంత్రివర్గ సహచరులు వచ్చేసారా? Telugudesam పార్టీలోనే ముఖ్యమైనటువంటి శాఖలు నిర్వహిస్తున్నటువంటి ఉమ్మడి అనంతపురం జిల్లాకు చెందినటువంటి పయ్యావుల కేశవ్ లాంటి వాళ్ళు కూడా ఎందుకని దూకుడుగా స్పందించలేకపోతున్నారు? విపక్షంలో ఉన్నప్పుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, పయ్యావుల కేశవ్, ధూళిపాళ నరేంద్ర, దేవినేని ఉమ ఒక్కళ్ళు కాదు, జగన్ నోరు తెరిస్తే ఒట్టు వెంటనే స్పందించి ఆయనకి కౌంటర్ల మీద కౌంటర్లు ఇవ్వడంలో Telugudesam పార్టీ నేతలు పోటీ పడేటువంటి వాళ్ళు. మరి ఇప్పుడెందుకు ఈ రీతిన మారిపోయారు? ఇప్పుడెందుకు ఈ పద్ధతిలో సాగుతున్నారు? ఏమైంది? అధికారం వచ్చిన తర్వాత ఆనాటి ఉత్సాహం ఎందుకు కొరవడింది? ఏమైనా సమస్య వస్తే చిక్కులు వస్తాయి, ఏదైనా అధికారం మారితే తమకు ప్రమాదం పొంచి ఉంటుంది అనేటువంటి భయంతో చాలామంది స్పందించడానికి వెనకాడుతున్నారు అనేటువంటి అభిప్రాయం మొదలైపోతుంది. ఇది గనక పెరిగితే విపక్ష వ్యూహం ఫలించినట్టే అవుతుంది. జగన్మోహన్ రెడ్డి వేసిన ఎత్తుగడలు నెరవేరినట్టే అనుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి పరిస్థితికి మరి చంద్రబాబు ఏ రీతిన చెక్ పెడతారు? ఏ రీతిన సమాధానం వెతుకుతారు? తన మంత్రివర్గ సహచరుల్ని ఏ రీతిన జగన్మోహన్ రెడ్డి మీద పురుగొలుపుతారు? ఎట్లా పార్టీలో ప్రభుత్వంలో విపక్ష వాదన్ని కౌంటర్ చేసేందుకు తగ్గట్టుగా సన్నద్ధం చేస్తారు? ఇవే ముఖ్యమైనటువంటి అంశాలు.